Hi friends, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో ఏపీ అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్ సంబంధించినటువంటి ఏహెచ్ఏ మెరిట్ లిస్ట్ మరియు ముఖ్యంగా ఎప్పుడు రాబోతుంది, అదేవిధంగా కొన్ని రకాల అప్డేట్స్ అయితే ఉన్నాయి, ఒకసారి మనం చూసుకుందాము. ముఖ్యంగా వచ్చేసి ఈ నోటిఫికేషన్ కేవలం గోపాలమిత్ర కోసమేనా? ఫస్ట్ పాయింట్. నెక్స్ట్ వన్, అభ్యర్థులు అడుగుతున్నటువంటి విషయం అండి, చాలామంది అభ్యర్థుల యొక్క అభిప్రాయము, ఓకేనా? నేను ఎవరిని కించపరచడం కోసం మాత్రం కాదు, ఓకే, సారీ అండి. రైట్, నెక్స్ట్ వన్ వచ్చేసి నోటిఫికేషన్లో ఎక్కువ మంది పోస్టులు అమ్మేసుకున్నారని చెప్పి చెప్తున్నారు, ఓకే రైట్. ఇంకొక ప్రశ్న ఏంటంటే ఈ యొక్క వొకేషనల్ కోర్స్ అని డైరెక్ట్గా కాలేజీకి వెళ్ళి చదువుకునేది, ఒక్కసారి ఉద్యోగం చేసుకుంటూ మరియు కాలేజ్ అటెండెన్స్ రెండు మేనేజ్ చేయడం సాధ్యం కాదు. ఒకవేళ మేనేజ్ చేస్తే అది చెల్లదు కదా, ఓకేనా? అయితే ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే చాలామంది అభ్యర్థులు ఈ విధంగా ధర్నాలు అయితే చేస్తూ ఉన్నారు. ఏహెచ్ఏ అభ్యర్థులు ఎవరైతే రియల్గా వెళ్ళి చదువుకున్నారో, కాలేజెస్కి వెళ్ళి రియల్ సర్టిఫికేట్స్ ఎవరైతే సంపాదించారో వాళ్ళకి మాత్రమే ఇవ్వండి అని చెప్పి, ఓకేనా, రావడం జరిగింది. ఒకసారి చూద్దాం, మీరు కూడా చూడండి. ఇక్కడ మీరు స్క్రీన్ మీద చూసుకోవచ్చండి. ఇక్కడ ధర్నా చేస్తున్నారు ఏహెచ్ఏ అభ్యర్థులు. నకిలీ సర్టిఫికేట్స్ ఎక్కువ మంది పెట్టారు. వారన్నింటినీ అరికట్టి చాలా అంటే చాలా పారదర్శకంగా ఈ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్స్ అనేటటువంటి నిర్వహించి తద్వారా నిజమైనటువంటి నిజాయితీగా ఎవరైతే నిరుద్యోగులు కాలేజీకి వెళ్ళి చదువుకున్నారో వాళ్ళకి మాత్రమే న్యాయం చేయాలని చెప్పి కోరుకుంటున్నామని చెప్పి ధర్నా అయితే చేయడం జరుగుతుంది, ఓకేనా? మీరు స్క్రీన్ మీద చూసుకోవచ్చు. ఓకే, డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో జరిగినటువంటి ఒక ర్యాలీ అండి. అదేవిధంగా ఈరోజు ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో కర్నూలు నంద్యాల జిల్లాకు సంబంధించిన జిల్లా వార్తల్లో మనకి రావడం జరిగింది. బోగస్ ధ్రువపత్రాల భాగోతం అనేది గుట్టురట్టయింది. పశుసంవర్ధక కార్యాలయం ఇక్కడ మనం చూసుకోవచ్చు, మనకి ఆఫీస్ కూడా చూపిస్తున్నారు. పశుసంవర్ధక శాఖలో రెండు వేల పదహారు నుంచి డేటా ఎంట్రీ ఆపరేటర్గా పనిచేస్తున్న ఓ కాంట్రాక్ట్ ఉద్యోగి సచివాలయ వెటర్నరీ అసిస్టెంట్ పోస్టుల నియామకాల్లో స్టేట్ మెరిట్ సాధించారు. అయితే ఉద్యోగ నియామకాల్లో పరీక్షలో వచ్చిన మార్కులు ఇన్ సర్వీస్ కోటా కింద మరో పదిహేను మార్కులు యాడ్ చేశారు బోనస్తో. ఆయన ఉద్యోగం సాధించారు కలపడం వల్ల. అయితే చాలా మంచి అభినందించాల్సినటువంటి విషయమే. అయితే డేటా ఎంట్రీ ఆపరేటర్గా ప్రభుత్వ శాఖలో ఉద్యోగం చేస్తూ అదే సమయంలో వొకేషనల్ డైరీ రెగ్యులర్ కోర్స్ చేయడం ఎలా సాధ్యమైంది అనేటటువంటి ఒక క్వశ్చన్. అదేవిధంగా డ్యూటీకి ఎలా వెళ్ళారు అనేది రెండో క్వశ్చన్. రెండేళ్ల వొకేషనల్ డైరీ కోర్సు చదివేందుకు కళాశాలకు ఎప్పుడు వెళ్ళారు అనేది ఒక క్వశ్చను. ఇవన్నీ అంతు చిక్కని ప్రశ్నలు అండి. అయితే గురువారం విడుదలైన ఉద్యోగ నియామకాలు ప్రతిభ పరీక్షలు ఫలితాల్లో ఇలాంటి వారు చాలామంది ఉన్నారని అర్హులైనటువంటి నిరుద్యోగ యువత ఆందోళన చెందుతోంది. బోగస్ సర్టిఫికెట్లను పరిశీలనలో అడ్డుకట్ట వేస్తే కాలేజీలకు వెళ్ళి కష్టపడి చదివిన నిరుద్యోగులకు న్యాయం జరుగుతుంది అని చెప్పి, లేదంటే సమాచార హక్కు చట్టం ద్వారా వివరాలు సేకరించి న్యాయ పోరాటం చేస్తామని విద్యార్థి సంఘాల నాయకులైతే హెచ్చరిస్తున్నారు. ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే చాలా అంటే చాలా సందేహాలు అనేటటువంటివి నెలకొల్పుతున్నాయి నెలకొని ఉంటున్నాయి ఈ యొక్క బోగస్ సర్టిఫికేట్లు, ఫేక్ సర్టిఫికేట్ల ద్వారా. అయితే ముఖ్యంగా మన జేడీ గారు వచ్చేసి పశుసంవర్ధక శాఖ కర్నూలుకి సంబంధించి రామచంద్రయ్య గారు బోగస్ సర్టిఫికేట్లు అని చెప్పి తేలితే మాత్రం ఖచ్చితంగా వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెడతామని చెప్పి కూడా చాలా అంటే చాలా కఠినంగా వ్యవహరిస్తున్నారు. ఓకేనా? ఉమ్మడి కర్నూలు, నంద్యాల జిల్లాలో సచివాలయ వెటనరీ అసిస్టెంట్ పోస్టులు రెండు వందల యాభై రెండు ఖాళీలు అయితే ఉన్నాయి. వీటి భర్తీ కోసం నోటిఫికేషన్ జారీ చేస్తే రెండు వేల డెబ్బై ఆరు మంది అప్లై చేసుకున్నారు. ఓకేనా? ఉన్న పోస్టులు రెండు వందల యాభై రెండు, అప్లై చేసుకున్న అభ్యర్థులు రెండు వేల డెబ్బై ఆరు మంది. అయితే పంతొమ్మిది వందల అరవై నాలుగు మంది పరీక్షకు హాజరయ్యారు. ఓకేనా? రైట్. ఇలా ఏదేమైనప్పటికి కూడా అండి ప్రతి ఒక్క దానికి సంబంధించి కూడా అంటే కేవలము ఈ యొక్క వొకేషనల్ సర్టిఫికేటే కాకుండా ప్రతి ఒక్క సర్టిఫికేట్ మనకు చూస్తారు ఖచ్చితంగా. అంటే దరఖాస్తు నమోదు సమయంలో అభ్యర్థులు ఆన్లైన్లో అప్లోడ్ చేసినటువంటి విద్యా అర్హత నుంచి స్పోర్ట్స్ సర్టిఫికేట్ కానీ ఇన్ సర్వీస్ సర్టిఫికేట్లను పరిశీలిస్తారు. బోగస్ సర్టిఫికేట్ అని తేలితే క్రిమినల్ కేసులు నమోదు చేస్తారు. ఓకేనా? కాబట్టి ఇలా మనం చూసుకున్నట్లయితే అదేవిధంగా అండి సచివాలయ వెటనరీ అసిస్టెంట్ పోస్టుల నియామకాల్లో బోగస్ సర్టిఫికేట్లు భారీగా అయితే ఉన్నాయి. వాటిపై పక్కాగా విచారించి కాలేజీకి వెళ్ళి చదువుకున్న నిరుద్యోగులకు న్యాయం చేయాలని చెప్పి సమాచార హక్కు చట్టం న్యాయ పోరాటం చేసేందుకు కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి నాగేష్ గారు డివైఎఫ్ డివైఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి కర్నూలు గారు అయితే ఈ విధంగా తెలియజేసుకుంటున్నారు. కాబట్టి ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే గాయస్ ఈ విధంగా బీసీ ఓసీ అభ్యర్థులకు, ఓకేనా, అదేవిధంగా ఈ విధంగా మనం చూసుకోవచ్చండి. రైట్ అండి. ముఖ్యంగా క్వాలిఫై అయినటువంటిది అభ్యర్థులు మాజీ సైనికులకి నలభై, ఓసీ క్రీడాకారులు వాళ్ళందరికీ నలభై శాతం పెట్టారు. అయితే బీసీ అభ్యర్థులకు ముప్పై శాతం మార్కులు సాధించే ఉద్యోగ నియామకానికి అర్హత క్వాలిఫైడ్గా నిర్ణయించారు. ఆపై మార్కులు సాధించిన వారిలో నిబంధనల ప్రకారం మెరిట్ ఆధారంగా నియామకాలు చేస్తారని పశుసంవర్ధక శాఖ అధికారులు తెలియజేస్తున్నారు. ఇంతవరకు బాగానే ఉన్న మెరిట్ అర్హత సాధించిన వారిలో కూడా బోగస్ విద్యా అర్హతతో పాటు స్పోర్ట్స్ ఇన్ సర్వీస్ కోటా కింద గ్రేస్ మార్క్స్ మెరిట్ సాధించిన వారు కూడా ఉన్నారనే ఆరోపణలు అయితే వెల్లువెత్తుతున్నాయండి. ఓకేనా. కర్నూలు నగరం బి క్యాంప్ బిర్లా గేట్ ప్రాంతంలో ఓ వ్యక్తి ఏజెంట్ను పెట్టుకున్న నకిలీ సర్టిఫికెట్ల అమ్మకాలు చేపట్టినట్లు సమాచారం. అతడి నుంచి కొందరు సర్టిఫికెట్లను తయారు చేయించుకుని ఉద్యోగాలు అనేటటువంటివి పొందారని కూడా ఆరోపణలు అయితే వస్తున్నాయి. ఓకేనా. ఈ నేపథ్యంలో బోగస్ సర్టిఫికెట్లపై క్షుణ్ణంగా పరిశీలన చేయాలని కోరుతూ డివైఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి నాగేష్ గారు పశుసంవర్ధక శాఖ జేడీ గారికి అయితే ఆల్రెడీ కంప్లైంట్ అయితే చేయడం జరిగింది. ఓకేనా గాయస్, ఈసారి ఖచ్చితంగా మనం అయితే క్లియర్ కట్గా చెప్పొచ్చు, హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా ఈ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఏదైతే ఉందో అది రాగానే చాలా అంటే చాలా భద్రతతో చాలా అంటే చాలా స్పెషల్ టీమ్స్ అనేటటువంటివి ఫేక్ సర్టిఫికేట్ గాలని ఈజీగా క్షణికాలు అంటే సెకండ్స్లో విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో పట్టుకునే విధంగా అటువంటి మిషన్స్తో వాళ్ళ దగ్గర ఎక్విప్మెంట్స్ అనేటటువంటివి యూజ్ చేసి ఏది రియల్ సర్టిఫికేట్ ఏది ఫేక్ అనేది ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో వచ్చేసి తెలియజేసుకుంటున్నారు, తెలియజేస్తారు. అటువంటి మిషన్స్ మిషనరీస్ అయితే ఆ యొక్క ఆఫీసెస్ దగ్గర ఉన్నాయి. చాలా అంటే చాలా టీమ్స్గా విడగొట్టున్నారు. ఓకేనా, రైట్ అండి. ఎటువంటి ఈ విధంగా ఎవరైతే నిజాయితీగా వెళ్ళి కాలేజీకి వెళ్ళి చదువుకున్నారు ఉద్యోగ యువత ఖచ్చితంగా మీకు జాబ్ అయితే వస్తుంది. ఓకేనా, జేడీ గారు మనకి హామీ కూడా ఇస్తున్నారు. ఓకేనా గాయస్, అదేవిధంగా డివైఎఫ్ఐ కార్యదర్శి గారు అయితే మనం వాళ్ళందరికీ చాలా అంటే చాలా ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. మన కోసం చాలా అంటే చాలా పోరాడుతున్నారు. ఓకేనా, thank you sir. Okay, ఈ విధంగా ఆందోళన చెందొద్దు, చింతించకండి. ఖచ్చితంగా ఎవరైతే నిజాయితీగా కాలేజీకి వెళ్ళి చదువుకొని పక్కా ఒరిజినల్ సర్టిఫికేట్ తెచ్చుకున్నారో వాళ్ళకే జాబ్. ఓకే రైట్ గాయస్, ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఆ డౌట్స్ మన కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఖచ్చితంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అందిస్తాము అని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాము. ఇంతటితో సెలవు. Thank you so much all of you.